ఒరే బయట ఇలా ఉన్నారంటారా జనాలు, నాకు అర్థం కాదు. నేను మొన్న ఒమేగల్కి వెళ్ళాము, ఒక బీటెక్ సెకండ్ ఇయర్ ఎంతో చదువుతున్న స్టూడెంట్ తగిలాడు, చూసాడు america అని చెప్పేసి చూసాడు. మాట్లాడుతుంటే ఏం చెప్పాడంటే, బ్రో ఇలాగా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, 50,000 అప్పు చేశాను, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఇంట్లో నుంచి అన్నాడు. యాజ్ ఎ బ్రదర్ గా నేను చెప్పాను, బ్రో నువ్వు ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీ పేరెంట్స్ పర్సెప్షన్ నుంచి ఆలోచించు. నువ్వు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 50,000 కట్టాలని చెప్పేసి ఇంట్లో చెప్పి వాళ్ళు మహా అయితే తిడతారు, కొడతారు. సో ఈసారి నుంచి ఆ తప్పు చేయమాకు బ్రో, ఇప్పుడు నుంచి అయినా సరే నువ్వు అన్ని మార్చుకొని కాలేజీకి వెళ్ళంటే, అలా కాదు బ్రో నేను చెప్పను కానీ బ్రో ప్లీజ్ బ్రో 50,000 వేస్తావా అన్నాడు. నాకు ఇలా బుర్రలో 50,000 ఎలా అడిగాడంటే, ఏదో ఒక 5 రూపాయలు ఇస్తావా చాక్లెట్ కొనుక్కుంటాను అన్నట్టు అడిగాడు. బేసిక్ ఏంటంటే ఇక్కడ సినిమాల ప్రభావం బాగుంటది. ఫారిన్ కంట్రీస్ అంటే మంచి రిచ్ చూపించి ఏ ఫారెన్ నుంచి వస్తుంటే యో మ్యాన్ వాట్సాప్ బ్రో అని చెప్పేసి అంటారు అనుకుంటున్నారు. కాదు, అది కాదు బాస్, అలా ఉండదు. మీరు 50,000, ఆ 50,000 మేము సంపాదించి నానా కావాల్సి వస్తుంది. ఏం అర్థం కావట్లా మీకు? ఫినాన్స్ కంపెనీ అని నడుపుతున్నాం అనుకుంటున్నారే, నాకు అర్థం కావట్లా. ఫినాన్స్ కంపెనీ కూడా కాదు, ఇవ్వాలంట. మా బ్యాంక్ అకౌంట్ కి మా బాకీలకి తలుచుకుంటే రాత్రిపూట గజ గజ వణుకుతా ఉంటాయి. మీరేమో సింపుల్ సింపుల్ గా అడుగుతున్నారు, మేమేదో జోబుల్లో పర్సుల్లో వేల వేలు పెట్టుకొని తిరుగుతాం అనుకుంటున్నారేమో. ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు పెట్టినా చావని పాములు రా మీరు, వేస్ట్. వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి, ఫాలో ఫర్ మోర్. నేను మీ bhupivlogs signing off. బాబాయ్.